సార్, మరి శ్రీరామ స్వర్ణ పాదుకల pallaki padayatra అనేది 30వ తారీఖున ayodhyaకు చేరుకునబోతున్న సందర్భంగా మరి చివరిగా మీరు ఇచ్చే సందేశం ఏంటి? మరి ఆ రాముల వారిని ఏం కోరుకునబోతా ఉన్నారు?
ఏం లేదు, మనకు రామరాజ్యం కావాలి, రామరాజ్యం వస్తుంది. ఆల్మోస్ట్ మన దేశం ఇదంతా కూడా ఇది హిందుస్థాన్ అనేది అయితే మనకు మామూలుగా కాన్స్టిట్యూషన్ లో కూడా చెప్పబడిందో, ఇది అబ్సల్యూట్ హిందుస్థాన్ కావాలి. ఇది అబ్సల్యూట్ హిందుస్థాన్ కావాలి. అందరికీ కూడా ఒక మంచి పరిపాలన. ఈ దేశంలో ఎవరున్నా, ఏ ధర్మంలో ఉన్నా మీ ధర్మాన్ని మీరు రెస్పెక్ట్ చేసుకోండి, మీ ధర్మంలో మీరు బతకండి. ఇంకో ధర్మం పట్ల అవహేళన చేయడమో, ఇంకో ధర్మం చిన్నదనో చేసే ప్రయత్నం చాలా జరుగుతుంది. అలాంటివి చేయకుండా మనమందరం కూడా సనాతన ధర్మం అంటేనే ఒక తల్లి లాంటిది. తల్లి బిడ్డల్ని ఎప్పుడు కూడా వేరు చేసి చూడదు. ఇవాళ హిందూ ధర్మం అనేది ప్రపంచానికి ఒక గుడిలో రావి చెట్టు వేప చెట్టు అంటే ఎట్లా ఉంటుందో, ఇవాళ ప్రపంచానికి ఈ సనాతన ధర్మం ఒక ఆదర్శం అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అట్లాంటిదే ఈవేళ ఈ భారతదేశంలో ఉన్నటువంటి ఈ హైందవ సనాతన ధర్మమే ప్రపంచానికి ఒక దిక్సూచి అని చెప్పడంలో ఎట్లాంటి అభ్యంతరం లేదు. కనుక మన ధర్మం కోసం మనము పాటుపడాలి, మన ధర్మాన్ని మనం పరిరక్షించుకోవాలని చెప్తా ఉన్నాం. మన ఉద్దేశం వేరే ధర్మాల పట్ల మనం ఏదో విపరీత బుద్ధితో మనం ఏదో ప్రయత్నాలు చేయాలని కాదు, మన ధర్మ రక్షణకు మనం ఏం చేస్తున్నాం అన్న ఆలోచనతో మనం బ్రతకాలి అనేది. దీనికి ఇవాళ మనం చేస్తున్న ఈ కార్యక్రమానికి మా టీం సభ్యులు, మా రాకేష్ గౌడ్ గారు జనరల్ సెక్రటరీ, మా విజయదాసన్ గారు, మహేందర్ రెడ్డి గారు, అట్లాగే చాలా మంది మా టీం సభ్యులందరూ ఎంతో ప్రోత్సాహంతో దీన్ని తొలిసారిగా కూడా మేము 40 పైచిలుకు మందితో మేము దీక్ష వేయగలిగాం. ఎప్పుడైనా ఒక అద్భుతం జరిగే ముందు వివేకానంద స్వామి ఒకటి చెప్తాడు, అద్భుతం జరిగే ముందు ఎవరు గుర్తించలేరు, జరిగాక ఎవరు గుర్తించాల్సిన అవసరం లేదని. ఇవాళ అదే కాన్సెప్ట్ తో మనం ముందుకు వెళ్తున్నాం. తప్పకుండా ఇది ఒక అద్భుతం జరగబోయే రోజు అతి త్వరలోనే రాబోతుందని నేను ప్రతి యువతకి మరొక్కసారి కూడా కోరుతా ఉన్నాను. మీరు గుడికి రండి, గుడికి వెళ్ళండి, నలుగురితో వెళ్ళండి, 40 మందితో వెళ్ళండి, కానీ గుడికి వెళ్ళడం మాత్రం మానొద్దు. అది వారంలో ఒక రోజు లేదా 2 రోజులు, వీలైతే రోజు కూడా వెళ్ళే ప్రయత్నం చేయండి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతున్నాను.
మీ విలువైన మాటలతో చాలా చక్కటి సందేశాన్ని అందించినందుకు ప్రేక్షకులందరి తరపున, నిజామాబాద్ నగర ప్రజలందరి తరపున మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you. మీ యొక్క కోరిక నెరవేరాలని, ఆ రాముల వారి ఆశీస్సులు మీ పైన, మీ టీం మెంబర్స్ అందరిపైన ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.